నా పేరు కల్లూరి జయబాబు, ఆదివాసీ టీచర్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ములుగు జిల్లా ఏటూరు నాగారం కేంద్రంగా మరి ఆదివాసీ టీచర్ అసోసియేషన్ ములుగు జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్ జిల్లాల ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో GO నెంబర్ 3ని మాదిరిగా ప్రత్యేక చట్టం, ఉద్యోగ నియామకాల కోసం ప్రత్యేక చట్టం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతంలో చాలా తక్కువ ఉంటుంది జిల్లా యూనిట్గా తీసుకున్నప్పుడు. మరి ఆ జిల్లా యూనిట్లో తక్కువ పోస్టులో ఉన్నటువంటి, గతంలో ఉన్నటువంటి రిక్రూట్మెంట్స్ కానీ ఇప్పుడు రిక్రూట్మెంట్స్ కానీ ఒకసారి సరిపోలిస్తే, గతంలో GO నెంబర్ 3లో 50% ఎక్కువ లేరు అనే కోణంతో సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో కొట్టివేయబడింది. కానీ ఆ తీర్పు యాజ్ it ఈజ్గా రాజ్యాంగానికి విరుద్ధమైన తీర్పు. ఎందుకనంటే ఎక్కడ కూడా ట్రైబల్స్ జరిగినటువంటి రిక్రూట్మెంట్స్లో 50% ఎక్కడ కూడా దాటలేదు మరి రిక్రూట్మెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ. ప్రస్తుతం ఈ తెలంగాణ ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి జిల్లా పరిషత్, మండల పరిషత్, గౌడ్ ప్రభుత్వ పాఠశాలలో మరి పదోన్నతులు, ట్రాన్స్ఫర్స్ నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో ప్లెయిన్ ఏరియాకి సంబంధించినటువంటి ట్రైబ్, నాన్ ట్రైబ్స్ అందరూ కూడా ఏజెన్సీ ఏరియాకి రావటం వలన భవిష్యత్తులో మాకు ఏజెన్సీ ఏరియాలో ఉన్న పోస్టులు అన్నీ కూడా తగ్గిపోయే ప్రమాదం ఉంది, తగ్గుతుంది. కాబట్టి దీన్ని నివారించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే మరి ప్రత్యేక చట్టం చేయడానికి టీఏసీ తీర్మానం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించినటువంటి మా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, శాసనసభ్యులు అందరినీ కూడా ఇప్పటికీ సంప్రదింపులు జరిపినాం. అదేవిధంగా ట్రైబల్ పంచాయతీరాజ్ మినిస్టర్ అయినటువంటి సీతక్క గారిని కూడా ఇటీవల కాలంలో మేము కలవడం జరిగింది. మరి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వంతో చొరవ తీసుకుని సీతక్క గారు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చేత టీఏసీ సమావేశం ఏర్పాటు చేయించి ఏజెన్సీ ప్రాంతంలో మరి ప్రత్యేక చట్టం ద్వారా 100% నియామకాలు, పదోన్నతులు ఉపాధ్యాయులకు, ఉద్యోగస్తులకి వివిధ డిపార్ట్మెంట్స్లో కల్పించే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల కాలంలో 6% రిజర్వేషన్ కూడా మరి జిల్లా పరిషత్, మండల పరిషత్, ప్రభుత్వ పాఠశాల పదోన్నతుల్లో కల్పించలేదు. దానివల్ల ట్రైబ్స్ అందరూ కూడా ఘోరంగా మరి నష్టపోయిన పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈ యొక్క అప్పీల్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రివ్యూ చేసి మరి మాకు 6% రిజర్వేషన్ని కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఉపాధ్యాయ సంఘంగా ఆదివాసీ ఉద్యమకారులందరినీ, ఉద్యమ సంఘాలని కలుపుకొని భవిష్యత్తులో ప్రభుత్వం పైన భారీ స్థాయిలో పోరాటాలు మొదలు చేయడానికి మరి పిలుపిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.